Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము కమ్మగా ఎంతో రుచిగా ఉండే వంకాయ అల్లం కారం ఎలా తయారు చేయాలో చూద్దామండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ కూరకు కావాల్సింది తెల్ల వంకాయలు తీసుకోవాలండి. అలానే అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర తీసుకోవాలి. అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్రని బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వలన వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ పోపులన్నీ బాగా వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఈ పోపులన్నీ చక్కగా మాడిపోకుండా కమ్మగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ పేస్ట్ ఎంత బాగా వేగితే ఫ్రై అంత టేస్టీగా ఉంటుందండి. ఈ అల్లం కారం అయితే చాలా రుచిగా ఉంటుంది. పాతకాలం నాటి ఎక్కువగా చేసుకునే వంట అండి ఇది. ఇలా అల్లము పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత మనం కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వంకాయ ముక్కలను కూడా ఈ పోపు సామాన్లు వేసి కలుపుకోవాలి. వంకాయ ముక్కలు పోపు సామాన్లు కిందకి పైకి కదుపుకుంటూ బాగా కలుపుకోవాలండి. తర్వాత పైన మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల వంకాయ ముక్కలు చాలా బాగా మగ్గుతాయండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని వంకాయ ముక్కలు కదుపుకుంటూ ఉండాలి. దీనివల్ల వంకాయ ముక్కలు మాడిపోకుండా చక్కగా మగ్గుతాయండి. ఈ వంకాయ అల్లం కారం చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా చాలా రుచిగా కూడా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే దీంట్లో మనం కారం వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కారం, అందుకని కారం చూసి లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. లేదా పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే కనుక కారం అసలు వేయనవసరం లేదు. తర్వాత ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ పావు కప్పు వాటర్ పోసిన తర్వాత వంకాయ ముక్కలు బాగా కలుపుకోవాలండి. ఈ పావు కప్పు వాటర్ పోయడం వలన వంకాయ ముక్కలు బాగా మగ్గుతాయండి. అసలు లేత వంకాయలు అయితే అసలు వాటర్ కూడా వేయనవసరం లేదు. పైన మూత పెట్టి వంకాయ అల్లం కారాన్ని బాగా మగ్గనివ్వాలండి. చూడండి, ఇలా దగ్గరికి అయ్యే వరకు మగ్గనివ్వాలి. వంకాయలు కొంచెం ముదురుగా ఉంటే కనుక కొంచెం వాటర్ పోసుకోండి. అదే లేతగా ఉండే వంకాయలు అయితే అసలు వాటర్ వేయనవసరం లేదండి, నూనెలోనే మగ్గిపోతుంది. వంకాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వంకాయ ముక్కలు చక్కగా బాగా మగ్గాయండి. ఇలా మగ్గిన తర్వాత కదుపుకుంటూ మగ్గించుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా బాగా మగ్గిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి.
కూర అంతా బాగా చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళతో నిమ్మకాయ పిండుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. తర్వాత కూరను కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. నిమ్మకాయ పిండడం వలన ఈ కూర స్పైసీగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుందండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ కూర రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.